కావలి రాజకీయ చరిత్రలో గ్రంధి యానాదిశెట్టి మరువురాని వ్యక్తి అని రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు తెలిపారు. కావలి మున్సిపల్ ఏఎంసీ మాజీ చైర్మన్ గ్రంధి యానాదిశెట్టి అనారోగ్యంతో మృతి చెందిన విషయం తెలిసిందే. శుక్రవారం బీదా మస్తాన్రావు పట్టణంలోని కలుగోలమ్మపేటలో వారి నివాసానికి వెళ్లి కుటుంబ సభ్యులను పరామర్శించారు. మృతి చెందిన రోజు అనివార్య కారణాల వల్ల రాలేకపోయినట్లు చెప్పారు. యానాదిశెట్టి చిత్రపటానికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీదా మస్తాన్రావు మాట్లాడుతూ గ్రంధి మృతి అందరికీ తీరని లోటన్నారు. మంచి శ్రేయోభిలాషిని కోల్పోయామని బాధ వ్యక్తం చేశారు. ఎవరు ఏ సమస్యపై వచ్చినా తన స్కూటర్పై తీసుకెళ్లి పరిష్కరించేవారని తెలిపారు. కావలిలో ఉండే అందరూ ఆయన రాజకీయ శిష్యులే అన్నారు. ధైర్యంగా ఉండాలని గ్రంధి కుమార్తె మాజీ మున్సిపల్ చైర్మన్ అలేఖ్య, ఆమె భర్త శ్రీకాంత్కు సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ నగళ్ల శ్రీనివాస్ కిరణ్, గంధం ప్రసన్నాంజనేయులు, గాదంశెట్టి వేణు, పులి చక్రపాణి, మాజీ కౌన్సిలర్ రజని, శ్రీనివాసులు రెడ్డి, తటవర్తి రమేష్, గోళ్ల మురళి, రాయిస్ బాలకృష్ణ, నున్నా మురళి తదితరులు పాల్గొన్నారు.
కావలి రాజకీయ చరిత్రలో ఒక మరపురాని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే కీర్తిశేషులు గ్రంధి యానాదిశెట్టి గారు. కావలి పేరు చెప్పగానే 10 మందికి నోట్లో నాలుక మాదిరిగా నానేటువంటి వ్యక్తి గ్రంధి యానాదిశెట్టి గారు ఈరోజు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ప్రతి ఒక్కరిని కూడా స్కూటర్ మీద తిరుగుతూ కావలి పట్టణంలో తనవాడిగా అభిమానించి పలకరించేటువంటి యానాదిశెట్టి గారికి కావలి పట్టణంలో ఎంతో మంది శిష్య బృందం, శ్రేయోభిలాషులు ఉన్నటువంటి విషయం ప్రతి ఒక్కరు కూడా ఎరికే తెలిసినటువంటి విషయం. గ్రంధి యానాదిశెట్టి గారు మున్సిపల్ చైర్పర్సన్గా ఉన్నప్పుడు కానీ, ఏఎంసీ చైర్మన్గా ఉన్నప్పుడు కానీ కావలి నియోజకవర్గ అభివృద్ధికి ఎంతో కృషి చేస్తూ వాళ్ళ పిల్లల్ని కూడా మన కుమార్తె అలేఖ్య గారిని కానీ ఇతర అందరినీ కూడా వాళ్ళు మంచి రాజకీయ జీవితం గడుపుతూ 10 మందికి సేవా కార్యక్రమం ఉండాలని చెప్పి బోధించినటువంటి వ్యక్తి శ్రీ గ్రంధి యానాదిశెట్టి గారు. నాకు స్వయాన ఎంతో శ్రేయోభిలాషిగా ఉంటూ 5 సంవత్సరాలు అలేఖ్య చైర్మన్గా ఉన్నప్పుడు యానాదిశెట్టి గారి సూచనల మేరకు కావలిపట్నం అభివృద్ధి మా వంతు కృషి చేయడం కూడా జరిగిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ కావల్లో యానాది రెడ్డి గారు దివంగత మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, అదేవిధంగా గ్రంధి యానాదిశెట్టి గారి పేరు తెలియనటువంటి వాళ్ళు ఎవరు ఉండరు. అటువంటి గ్రంధి యానాదిశెట్టి గారు ఈరోజు అందరిని కూడా వాళ్ళ కుటుంబ సభ్యులతో పాటు ఆయన శ్రేయోభిలాష అభిమానులందరూ కూడా దుఃఖ సముద్రంలో ముంచెత్తి ఈరోజు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. ఆయనకి భగవంతుడు స్వర్గప్రాప్తి కలగజేయాలని చెప్పి ఆయన మనశ్శాంతికి కలగజేయాలని చెప్పి, అదేవిధంగా ఈరోజు వారికి ఘన నివాళులు అందరం కూడా ఇప్పటికే అందరు కావలి పట్టణంలో అందరూ వచ్చి కూడా అర్పించడం జరిగింది. నేను దేశంలో లేని కారణంగా కొంచెం ఆలస్యంగా వచ్చాను. ఈరోజు సోదరి మన అలేఖ్య గారు, అదేవిధంగా అల్లుడు శ్రీకాంత్ గారు, వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ వియంకులు అందరూ కూడా మా ప్రగాఢమైనటువంటి సానుభూతి తెలియజేసుకుంటూ 3వ తారీఖు ఆయన ఆత్మశాంతి కోసం నివాళులు అర్పించేటువంటి కార్యక్రమం కావలి బృందావన కాలనీ కళ్యాణ మండపంలో ఉంటుంది కాబట్టి.
నెల్లూరు చందన బ్రదర్స్ లో 28వ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా 100% ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో 1000 రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద 100 రూపాయల తగ్గింపు పొందండి. 2024 నవంబర్ 30వ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount. 1+1, 1+2 combo offers. 666 రూపాయలకే 3 tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to 50% తగ్గింపు. 666 రూపాయలకే 2 ప్లాజో సెట్స్, 499 రూపాయలకే 3 digital print kurtis. Kids wear pi Dhoom Dham offers. Twills brand pi up to 40% discount. Suitings and shirtings pi up to 39% discount. Chandana Brothers, Trunk Road, Nellore.